Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 10వ అధ్యాయము 41వ వచనము. ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలమును పొందును, నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకున్నవాడు నీతిమంతుని ఫలము పొందును. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని నామంలో నీ ఇంటికి వస్తున్న దైవజనుణ్ణి, నీ ఇంటికి వస్తున్న ఒక ప్రవక్తని, నీ ఇంటికి వస్తున్న ఒక నీతిమంతుని చేర్చుకోగలిగిన మనస్సు నీకుందా? వారిని ప్రేమతో నీ గృహమునకు ఆహ్వానిస్తున్నావా? వారికి ఆతిథ్యమును చేస్తా ఉన్నావా? వారిని గణపరిచేవాడుగా ఉన్నావా? ఎవరైతే దేవుని యొక్క సేవకులను, దేవుని యొక్క ప్రవక్తలను, నీతిమంతులను చేర్చుకుంటున్నారో, ఆ పై వచనంలో 40వ వచనంలో చూసినట్లయితే, మిమ్మల్ని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకున్నవాడు నా తండ్రిని కూడా చేర్చుకున్నానని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మీ ఇంటికి వస్తున్న దైవజనులను కానీ ప్రవక్తలను కానీ మీరు వారిని దీవిస్తున్నప్పుడు, వారిని ఆశీర్వదిస్తున్నప్పుడు, లేదా దేవుని యొక్క పేరిట మీరు వారికి భోజనము పెట్టినా సరే, అన్నపానములు ఇచ్చినా సరే, వారికి ఎలాంటి ఒక ఆతిథ్యము మీరు చేసినా సరే, సేవలో పరిచర్యలో సహకరించినా సరే, దేవుడు అంటున్నారు ఏంటంటే, మీరు చేసిన దానికి ప్రతిగా ఫలమును పొందుతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, షూనేమీరాలనే ఒక స్త్రీ, ఆమె ప్రవక్త అయిన ఎలీషాను చేర్చుకుంది. ఆమె దీవించబడింది, ఆశీర్వదించబడింది. వృద్ధాప్యంలో కూడా పిల్లలు లేక, ఆమె లేమి, ఒక గర్భఫలం లేక బాధపడుతున్నప్పటికీ కూడా ఆ ఒక ప్రవక్త ప్రవచనము ద్వారా ఆయన నోటి వాక్కు చేత ఆమె దేవుని యొక్క కృపను పొందింది. వృద్ధాప్యంలో కూడా ఆమె గర్భమును ధరించడానికి, కుమారుని కనడానికి దేవుడు కృపను చూపించాడు. తరువాత ఆమె ఆర్థికంగా కూడా ఎంతో ఉన్నతంగా దీవించబడింది. అవును, సారెపతు విధవరాలు కూడా ఏలియాను చేర్చుకొని ఆమె కరువు కాలంలో కూడా పోషించబడింది. ఈరోజు నీ జీవితంలో కూడా నీవు దైవజనులను, ప్రవక్తలను, నీతిమంతులను చేర్చుకున్నట్లయితే దానికి ప్రతిఫలాన్ని పొందుతావని దేవుని వాక్యం సెలవిస్తుంది. God bless you all.